పీసీసీ అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్ను వెంటనే ఎమ్మెల్సీ లిస్టులో చేర్చాలని డిమాండ్ చేస్తూ మెదక్ పట్టణ మాల మహానాడు అధ్యక్షుడు ప్రసాద్, జిల్లా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ వెంకటేష్లు రామ్దాస్ చౌరస్తాలో సెల్ టవర్ ఎక్కి 2 గంటల పాటు హల్చల్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం దళిత బహుజనులకు చాలా బాధాకరమన్నారు. అద్దంకి దయాకర్ తుంగతుర్తి టికెట్ ఆశించినప్పుడు టికెట్ ఇస్తామని చెప్పి చివరి క్షణంలో వేరే పార్టీ నుంచి వచ్చిన వ్యక్తికి ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చారన్నారు. అదే తరహాలో ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఇస్తామని ప్రకటించి చివరి క్షణంలో వేరే వ్యక్తి పేరు ప్రకటించడం సరికాదన్నారు. తక్షణమే అద్దంకి దయాకర్ పేరును ఎమ్మెల్సీ లిస్టులో చేర్చాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షుడు సుధాకర్ సెల్ టవర్ ఎక్కి నిరసన చేస్తున్న వారితో చరవాణిలో మాట్లాడడంతో 2 గంటల తర్వాత కిందకి దిగారు.
అధిష్టానం తీసుకున్న నిర్ణయం మా దళిత బహుజనుల పట్ల చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే తుంగతుర్తి టికెట్ ఆశించిన అద్దంకి దయాకరణ గత కొన్ని సంవత్సరాలుగా 10-15 సంవత్సరాలుగా కాంగ్రెస్కు అడ్డం మీద కూలీలాగా పనిచేసిన కార్యకర్త అద్దంకి దయాకరణ. అటువంటి కార్యకర్తకు టికెట్ ఇవ్వకుండా మరో పార్టీ నుంచి వచ్చిన వ్యక్తికి టికెట్ ఇచ్చే ఆయన ఎమ్మెల్యేగా ప్రోత్సహించారు. అయినా కూడా దయాకరణ ఎప్పుడు కూడా పార్టీ మీద వివక్ష చూపలేదు, పార్టీ నుంచి బయటకు రాలేదు. అట్లాగే కూడా పార్టీలో ఉండి పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి దయాకరణ. మరియు ఇప్పుడు ఎమ్మెల్యే కోటాలో అయినా సరే ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి చేసి చట్టసభలోకి తీసుకుపోతామని చెప్పేసి మాటిచ్చారు. బహిరంగంగానే ముఖ్యమంత్రి గారు అద్దంకి దయాకరణను కాపాడుకుంటాం, చట్టసభలోకి తీసుకుంటామని చెప్పేసి బహిరంగంగానే చెప్పారు. అటువంటి వ్యక్తి మరి ఈరోజు మరి బహిరంగంగా చెప్పిన వ్యక్తి ఈరోజు ఎందుకు నోరు మెదపడం లేదు? ఎమ్మెల్సీ పదవి ఇస్తా అని చెప్పి, మంత్రి పదవి ఇస్తా అని చెప్పి చివరి క్షణం వరకు ఆయన పేరు ప్రకటించినవి లాస్ట్ మూమెంట్లో మరో వ్యక్తి, మరో సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి పేరు ఎమ్మెల్సీగా ప్రకటించారు. దీన్ని కాంగ్రెస్ హైకమాండ్ పునరాలోచించాలి. వెంటనే అద్దంకి దయాకరణ పేరును ఎమ్మెల్సీ లిస్టులో చేర్చాలి. ఎమ్మెల్సీ లిస్టులో చేర్చి దళిత జాతి మీద జరుగుతున్న అవమానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా దళిత జాతికి న్యాయం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాం. ఒక దళిత జాతి నాయకుడు ఎదుగుతుంటే ఓర్వలేని సోకాల్ కొంతమంది వ్యక్తులు మాత్రమే అద్దంకి దయాకరణ యొక్క గెలుపును అడ్డుకుంటున్నారు. ఆయన కష్టపడి కార్యకర్తల స్థాయి నుంచి అధికార ప్రతినిధి, టీపీసీసీ అధికార ప్రతినిధి లాగా వ్యవహరిస్తున్నాడు. కానీ ఇప్పుడు ఆయన తుంగల తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి ఇవ్వకుండా మంత్రి పదవి ఇస్తామని చెప్పారు. తర్వాత వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తామంటున్నారు. రోజు రోజు రేపు వస్తే రేపురా, వస్తే రేపురా అన్న విధంగా పీసీసీ హైకమాండ్ వ్యవహరిస్తుంది. కావున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దళిత జాతి పట్ల చూపిస్తున్న వివక్షతను హెచ్చరిస్తున్నాం. ఇంకోసారి ఇటువంటి రిపీట్ చేస్తే మాత్రం ఒప్పుకునే లేదు. రాష్ట్రం అంతటా మనం జాతీయ మాల మహానాడు తరఫున నిరసన ఏర్పడుతుంది. కావున హైకమాండ్ దీన్ని పునరాలోచించి దయాకరణ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆయన మంత్రి పదవిలోకి చేర్చుకోవాలని మా యొక్క విన్నపం. దయాకరణ గారు మాకుతో మాట్లాడి, దయాకరణతో మాట్లాడి మా రాష్ట్ర నాయకత్వం యొక్క ఆదేశానుసారం మేము నిరసనను విరమించడం జరిగింది. లేనిచో దయాకరణకు ఎమ్మెల్సీ పదవి నుంచి ఈ నిరసన కార్యక్రమాలు ఖచ్చితంగా చేపడుతూనే ఉంటాం.
ఇప్పుడు ఆయన
కాంగ్రెస్ పార్టీ పరంగా చెప్పిండు, మేము కుల సంఘ పరంగా పోతున్నాం. దయాకరణ చెప్పింది కాంగ్రెస్ పార్టీ తరపున, దళిత జాతి సంఘం తరపున మేము పోతున్నాం.
కాంగ్రెస్ అది క్లారిటీ
కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది కాదు, మేము జాతికి సంబంధించింది, కుల సంఘం సంబంధించిందిగా మేము నిరసన ఏర్పాటు చేస్తున్నాం.
మీ కులానికి.